Hi guys, we put mehndi for Bathukamma.
ఈ వీడియోలో మా షాన్వినే ఇంట్రడక్షన్ చెప్పేసింది. అండ్ మేము ఎక్కడికి వెళ్తున్నాము కూడా చెప్పేసింది. మార్నింగ్ లేవగానే కోన్ పెట్టమని అయితే అడిగింది. ఆడపిల్లలు ఉంటే ఇంతేనేమో. దసరా కదా, దేవునికి కొంచెం పూలు పెట్టి పూజ చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి బయటికి అయితే వచ్చాను అనమాట పూలు తీసుకొచ్చేకి. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను ఇక్కడ వాళ్ళకి పూలను కోస్తే నచ్చదు అనేసి, కానీ కొన్ని పూలను అయితే తీసుకొని వచ్చాను అనమాట దేవుని కోసం కాబట్టి. సో బతుకమ్మ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తుంటే మేము కూడా వెళ్తున్నాము. సో మంచిగా పట్టు శారీ కట్టుకుందాం అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడ మనకి వచ్చేటి చాలా తక్కువ అనమాట ఈవెంట్స్. సో మంచిగా రెడీ అయ్యి వెళ్దాం అనిపించింది. అసలు నాకు స్వీడన్కి రాకముందు బతుకమ్మ గురించి అస్సలు తెలియదు. అసలు ఆ పేరు కూడా విన్నానో లేదో కూడా నాకు గుర్తులేదు. బట్ ఒకసారి నేను వెళ్ళిన తర్వాత నేను చాలా అడిక్ట్ అయిపోయాను అనమాట. ఎవ్రీ ఇయర్ నన్ను ఎవరన్నా ఇట్లా బతుకమ్మ చేస్తున్నామని ఇన్వైట్ చేసినారంటే నాకు వీలైతే ఖచ్చితంగా వెళ్ళేకి ట్రై చేస్తాను నేను. నేనైతే ఇలా రెడీ అయ్యాను. షాన్విని ఈసారి కొంచెం డిఫరెంట్గా రెడీ చేయాలి అనిపించింది. అందుకే దాని హెయిర్ స్టైల్ కానివ్వచ్చు అంతా కొంచెం డిఫరెంట్గా వేసాను అనమాట. దానికి నోస్ రింగ్ కూడా పెట్టాను, చాలా మంచిగా అనిపించింది. ఎవరైనా వీడియో చూడకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ ఇస్తున్నాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో మేమైతే ఈవెంట్కి వెళ్ళిపోయామన్నమాట. సో స్టార్టింగ్లో మనకి ఇలా బొట్టు పెట్టి welcome చెప్పారు, చాలా క్యూట్గా అనిపించింది. తెలంగాణలో బతుకమ్మ అంటే ఎంత పెద్ద పండుగనో అసలు నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. బట్ ఇక్కడైతే ప్రతి ఒక్కరము వెళ్ళి ఆల్మోస్ట్ పార్టిసిపేట్ చేసాము. Not only Telangana. Decoration and photo booth ఇవన్నీ చూసిన తర్వాత వాలంటీర్స్ కావచ్చు, ఆర్గనైజర్స్ కావచ్చు, ఎంత ఎఫర్ట్ పెట్టింటారో అనిపించింది. ఈసారి ఈ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బతుకమ్మల్ని చేయడము. సో పెద్దవాళ్ళు బతుకమ్మ ఆడుతుంటే పిల్లలు అంతసేపు ఆడలేరు కదా, సో వాళ్ళని ఎంటర్టైన్ చేసేకి గేమ్స్ పెట్టారు. అట్లీస్ట్ ఇలా మెయిన్ మెయిన్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడన్నా ఇలా కలిసి చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ కిడ్స్కి కూడా మన కల్చర్ అంతా తెలుస్తుంది. బతుకమ్మ కొంచెం సేపు ఆడిన తర్వాత మిడిల్లో గ్యాప్ ఇచ్చేసేసి స్నాక్స్ అయితే తిన్నాము. సో మళ్ళీ కొంచెం ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది కదా, సో మళ్ళీ మంచిగా బతుకమ్మ ఆడచ్చు. సో బతుకమ్మ ఆడడం అయిపోయిన తర్వాత ఇంకా నిమజ్జనం చేయాలి అనుకున్నప్పుడు ముందుగా గౌరమ్మకి పసుపు కుంకుమ అన్నీ పెట్టి ఎవరు బతుకమ్మలు వాళ్ళు తీసుకున్నారు.
ఈవెంట్ అయితే చాలా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అండ్ that చాలా బాగా జరిగింది కూడా. మా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా చేసుకున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. See you in my next video. Bye.